ఆయన అంత ఆయన ఆల్మోస్ట్ ఆయన కూడా గ్రిప్ పోయింది కదండి గాంధీ గారి గ్రిప్ కూడా ఏమి ఉన్నట్టుగా ఉందా ఒకప్పుడు గ్రిప్ ఉందని నేను అనుకోలే గాంధీ గారి ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా గ్రిప్ గాని ఉంటే నేను మనం క్లియర్ గా సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికడు అర్థమవుతుంది కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు ఎన్నికైన తర్వాత ఎన్నికకు ముందు ఆయన గాంధీ గారు ఇంకొక ఆయన నిలబెట్టారు ఆయన నిలబెట్టి గాంధీ గారు అన్న మాట ఏందో తెలుసా ఆయన ఓటమి నా ఓటమి ఏం చెప్పాడు ఆయన ఓటమి నా ఓటమి నా ఓటమి అని చెప్పాడు అయినా సరే ఇంత మాట అన్నా సరే సుభాష్ చంద్రబోస్ ని ఎన్నుకున్నారు ఇప్పుడు చెప్పండి నాకు ఇన్ఫ్లుయెన్స్ లేదు అప్పుడు కూడా ఒప్పుకుంటారా ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏది ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన కాంగ్రెస్ అధివేషన్లో పటేల్ గారు గెలిచారు కానీ పటేల్ గారికి ఈయన గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం వలన ఆయన మాట విన్నాడు సో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు అది మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన వర్కౌట్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు కానీ మంచి చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు బాగా ఇది బాగా అర్థం చేసుకోండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు మీరున్నారు సార్ మీరు ఆఫీస్లో మీకు పెద్ద వాల్యూ లేదు నేను ఊరికే ఉదాహరణకు చెప్తున్నాను సార్ అదే మీరు అదే బయటకు వెళ్తే అయ్యో ఆయన అమ్మో చాలా గొప్పవారండి చాలా మంచివారండి చాలా చాలా బాగా మాట్లాడతారండి అంటారా అనరా అవునండి సో ఇది తెలుస్తుందా జనాలకి ఇక్కడ మీ వాల్యూ ఏమిటి అనేది బయట జనాలకి తెలియదు కానీ ఆయన చేసేటటువంటి ప్రసంగాలు ఆయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు అవి ప్రజలకు వెళ్తాయి ప్రజల మీద ఆయన ప్రభావం బాగా ఉంది ఇది బాగా ఆలోచించండి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ తక్కువ తక్కువ బట్ లో ఎక్కువ ఎక్కువ అండ్ ఎందుకు చంపాడు ఏమన్నా గాజు తగాదాలు ఉన్నాయా నెహ్రూకి గాంధీకి గాడ్ గాడ్సెక్కి లేదు వాడింటి పక్కింటోళ్ళ లేకపోతే అన్నదమ్ముల బిడ్డలా ఏమన్నా సంబంధం ఉందా ఒక వ్యక్తిని చంపాడు అని అంటే దాని వెనక కారణాలు ఉండాలి బలమైన కారణాలు బలమైన ఏమిటి ఆ బలమైన కారణాలు గాంధీ ఏమి గాడ్సే సంబంధం లేనిటువంటి వ్యక్తి అవునండి పోనీ గాడ్సేవన్న హైర్డ్ పర్సనాలిటీయా ఎవరి చేత హైర్ చేయబడ్డా ఆయన కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ వడికల్ మంచి బ్రహ్మాండమైన ఫ్రీడమ్ ఫైటర్ అయినా మీ ఫెటర్నిటీకి సంబంధించిన వాడు ఆయన గొప్ప రచయిత ఒక పుస్తకానికి విలేఖరి ఆయన తెలుసా మీకు అయ్యి మీ ఫెటర్నిటీ వాడు వాడు అండ్ నిజమైన దేశభక్తుడు జాతి కోసం చంపాడు నెహ్రూ గాంధీ సార్ గాడ్స్ చంపలేదు సార్ గాడ్స్ చంపలేదు అనుకుందాం ఒక నిమిషం గాంధీ గారిని ఇంకెన్నేళ్ళు బతుకుతాడు సార్ గాంధీ బతుకు చెప్పలేము కదా వేస్ట్ చేసాడు అదే నేను ఎందుకు చెప్తున్నానంటే కానీ ఆనాటి పరిస్థితులు ఏంటంటే దేశ విభజన జరిగింది లక్షల మంది చంపబడ్డారు లక్షల మంది సార్ ఈ రోజు వరకు ఎంత మంది చంపబడ్డారు ఎంత మంది మిస్ అయ్యారు అనేటటువంటి డేటా లేదు ఈ రోజు వరకు ఎన్నో ఫ్యామిలీస్ వాళ్ళ ఆస్తుల్ని పోగొట్టుకున్నారు ప్రాణాలను పోగొట్టుకున్నారు మానాలని పోగొట్టుకున్నారు మనం ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వీడ్కోలు ఇచ్చి జనాల్ని పంపిస్తుంటే రైళ్లలో శవాల్ని దించుకున్నాం సార్ ఫ్రీడమ్ అట్ ద మిడ్ నైట్ అనే అవునండి ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ ఎన్ని లక్షల మంది చంపబడ్డారు సీకులుగా వచ్చినటువంటి వాళ్ళు ఢిల్లీ రోడ్ల మీద చలిలో ఢిల్లీలో చలి తెలుసు కదా మీకు అంత చలిలో రోడ్ల మీద ఉంటే వాళ్ళు మసీదుల్లో తలదాచుకోవడానికి వెళ్తే మీరు మసీదుల్లోకి రావడానికి లేదని అని చెప్పి గాంధీ చెప్పాడు సార్ విడిపోయినటువంటి పాకిస్తాన్కి యాభై రెండు లక్షలు ఇవ్వాలని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేశాడు ఇప్పుడు మీకు ఇన్ని వ్యవహారాల మీద మీకు మంచి పట్టుంది కదా అసలు గాంధీ గారు పాకిస్తాన్కి విడిపోయిన తర్వాత రెండు పిన్నులు ఉంటే ఒక పిన్ను నేను మీకు ఇంకొక మీరిందాక అన్నాడు మీరిందాక అన్నమాటకి ఇంకొక ఉదాహరణ ఇచ్చేసి మనం మీరు ఇచ్చే ప్రశ్నకి మనం వెళదాం గాంధీ స్వాతంత్రానికి ముందు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమిటో తెలుసా స్టేట్మెంట్ నా శవం మీదనే భారతదేశం ముక్కలు కావాలా అని మాట్లాడాడు అవునండి అది చాలా పాపులర్ స్టేట్మెంట్ అది మరి గాంధీ ఇన్ఫ్లుయెన్స్ దీన్ని కనెక్ట్ చేయండి అవును అవునండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో అనేది మీకు ఎందుకు నేను అడుగుతు నేను అడుగుతున్నది మీ మీ లో మీ అనాలిసిస్ లో గాంధీ గారు ఎందుకు వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వమన్నాడు అన్న దాని మీద మీదైన కారణం ఏదైనా మీకు కనిపించింది సార్ ఇప్పుడు వాళ్ళు అడిగారు అడిగిన తర్వాతనే ఈయనమన్నాడు అడిగితే ఇచ్చేస్తారా గాంధీ గారి ప్రేమ అది సార్ గాంధీ గారికి వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ అదే కారణమైందా ఘషితంగా హత్య చేయడానికి అదొకటే కాదు ఇది మెయిన్ కారణం హిందువుల్ని మీరు శాంతిగా ఉండండి మీరు శాంతిగా ఉండండి అని మాట్లాడుతుండే అటు పక్కే కుత్తుకలు కోసి పంపిస్తుండే ఏం సార్ మీరున్నారు మీ ఇంట్లో వాళ్ళందరినీ వచ్చి జనాల్ని చంపుతు జనాలు చంపుతున్నారు నీకు ఎవడో వచ్చి నాయన ప్రశాంతంగా ఉండునైనా ప్రశాంత శాంతంగా ఉండు ఉండునైనా నువ్వు తిరగబడబాకు నాయన అంటుంటే ఎట్టుంటది నీకు అవునండి అంటే నీ ఇంట్లో వాళ్ళు కాబట్టి నువ్వు తిరగబడితే ఓకేనా నీ జాతి నీది కాదు అది గాడ్సే తిరగబడింది జాతి కోసం సార్ బట్ ఆయన జాతి పిత అయ్యాడు ఎవరు గాంధీ ఎవరు అన్నారు సార్ పిత అని మీరు అంటున్నారు నేను అనను ఈ జాతి గాంధీతో పుట్టలేదు గాంధీతో చావలేదు ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి జాతి సనాతనమైన జాతి భరత జాతి ఏ పేరైనా పెట్టుకో దానికి మీరు అది కరెక్టా మీరు ఆలోచించండి నేను కాదు అదేలేండి ఆయన జాతి అది మీకు ఇంకొక విషయం ఇక్కడ చెప్తా ఒక పదో క్లాస్ చదువుతున్నటువంటి అమ్మాయి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి ఆ అమ్మాయి ఒక ఆర్టీఏ వేసింది ఆర్టీఏ అంటే తెలుసు కదా రైట్ టు ఇన్ఫర్మేషన్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గాంధీకి జాతి పిత అని ఎవరు బిరుదు ఇచ్చారు దేర్ ఈస్ నో సచ్ రికార్డ్స్ ఎవరు ఇవ్వలేదు సార్ వీళ్ళకి వీళ్ళు చెప్పుకున్నారు పిత అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకోవడం మొదలెట్టారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కాదు కదా అని చెప్పి మీరు మేము కూడా చెప్పుకోవడం మొదలు అదే ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఘాట్సే గారు మళ్ళీ ఆయన తాలూకా ఇటీవలి రోజుల్లో ఆయన తాలూకా మరణం దాన్ని ఏమంటారు మరణ మరణ వాంగ్ ఎందుకు ఆయన మరణ వాంగ్మూలం ఉంది ఒకటి ఆ అదే అంటున్నా మరణ వాంగ్మూలం ఘాట్సే మరణ వాంగ్మూలం ఉంది అవును దాన్ని బ్యాన్ చేశారు ఈ మధ్య కాలంలో అది మళ్ళీ రిలీజ్ అయింది మళ్ళీ వచ్చింది వచ్చింది చోట్ల ఉంది సోషల్ మీడియాలో అవునండి తర్వాత నేను ఇప్పుడు సార్ ఇప్పుడు నాణ్యానికి రెండు వైపులు ఉంటాయండి నాణ్యానికి రెండు వైపులు ఉంటాయి కానీ నాణ్యానికి రెండు వైపుల్ని చూపించకుండా మనకు దాన్ని గేడికి పెట్టి చూపించారు ఆ నాణ్యాన్ని గేడికి పెట్టి చూపించారు అదేలే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్